సార్, ఇక్కడే ప్రధానంగా చూస్తే ఈ రోజున తెలుగుదేశం పార్టీ జనసేన పొత్తు అనేటువంటిది అనైతికం. ఈ రోజున సామాజిక వర్గాల పరంగా కాపు సామాజిక వర్గాన్ని మోసం చేయడానికి కమ్మవారని చెప్పేసి అని ఈ రకంగా మాట్లాడుతూ వాళ్ళు చేస్తున్నటువంటి ప్రకటనలు, అంటే అటు మీరు చెప్పినటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, లేదంటే అంబటి రాంబాబు కావచ్చు, నేరుగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఇవే చెప్తా ఉన్నారు. తెలుగుదేశం జనసేనల పొత్తు అనేటువంటిది అనైతికం అంటా ఉన్నారు.
ఎందుకండి అనైతికం? ఎందుకు అనైతికం అంటే కాపులకు 5% ఓబీసీ రిజర్వేషన్లో 5% రిజర్వేషన్ కల్పించినందుక అనైతికం. కాపు కార్పొరేషన్ అనేది కొత్తగా పెట్టి కాపు కార్పొరేషన్ ద్వారా కొన్ని వేల కోట్ల రూపాయలు పెట్టి విద్యార్థుల్ని విదేశాలకు పంపించినందుక అనైతికం. మహిళల్ని ఆదుకున్నందుక అనైతికం. అనేక సంక్షేమ పథకాలను అమలు చేసినందుక అనైతికం. కాపులకి రాజకీయ అధికారంలో భాగస్వామ్యం చేసినందుక అనైతికం. దేనికి అనైతికం? మరి జగన్మోహన్ రెడ్డి కన్నా నైతికత ఏంటి చెప్పమనండి. జగన్మోహన్ రెడ్డి గొంగళి పురుగులు అంటాడు. ఎవరైనా వస్తారా నీ దగ్గరికి? గొంగళి పురుగుని చూస్తే అందరూ అసహించుకుంటారు. కొంతమంది అయితే ఒక ఎలర్జీలా ఫీల్ అవుతారు. గొంగళి పురుగు లాంటి జగన్మోహన్ రెడ్డిని చూసి ఎవరైనా వస్తారా? chandrababu naidu గారు అంటే ఆయనకున్నటువంటి పరిపాలనా దక్షత ఏంటి, ఆయనకున్నటువంటి అనుభవం ఏంటి, ఆయన పైన నువ్వు బురద జల్లాలని కేసులు పాసులు పెట్టావు, ఏమైనా నిరూపించగలిసారా? ఈరోజు ప్రశాంత్ కిషోర్ వచ్చినా, లేదు జగన్మోహన్ ఈరోజు, లేదు పవన్ కళ్యాణ్ గారు, తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కలిసి ఈరోజు ఉమ్మడిగా ముందుకెళ్తున్నా అనైతికం అంటే దేనికి అనైతికమో చెప్పాలి. భాష మాట్లాడడం కాదు, ఈ కారణం వలన అనైతికం అని చెప్పమనండి
ఈ రోజున పవన్ కళ్యాణ్ కూడా మీ దగ్గర ప్యాకేజ్కి ఒప్పుకునే మీ దగ్గరకు వచ్చి మీతో పాటు పొత్తు పెట్టుకున్నారు. ఈ క్రమంలోనే కాపు సామాజిక వర్గం మొత్తాన్ని జనసేన పార్టీని క్యాడర్ని కూడా నయవంచన చేస్తున్నారు అంటూ, మోసం చేస్తున్నారు అంటూ కూడా కొన్ని కామెంట్స్ చేస్తున్నారు. మరి ఆ వ్యాఖ్యల్ని ఏ విధంగా చూస్తారు?
కదా. పవన్ కళ్యాణ్ గారిని ప్యాకేజీ కోసం నేను అడుగుతా ఉన్నాను, జగన్మోహన్ లక్షల కోట్లు దోచుకున్నావు, నీ దగ్గర డబ్బు ఉంది, లక్షల కోట్లు ఉన్నాయి, కాస్త ఎక్కువ ప్యాకేజ్ ఇచ్చి నువ్వే తీసుకోవచ్చుగా, నువ్వెందుకు తీసుకోవాలా? ప్యాకేజ్ గురించి అని మాట్లాడుతున్నావు కదా. అది ఒక రాజకీయ పార్టీ అండి. జనసేన పార్టీ 2014 నాటికి it's a proposed party. ఇంకా ఆ రోజు పార్టీగా రూపాంతరం చెందలేదు, రాజకీయ పార్టీ. తర్వాత కాలంలో రాజకీయ పార్టీగా రూపాంతరం చెందింది. ఆయన కూడా ఈరోజు ప్రజా సమస్యలపైన, ఈ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలపైన ఆయన తనదైనటువంటి శైలిలో, తనకున్నటువంటి పందాలో, తనకున్న పరిధిలో తను పోరాటం చేస్తున్నారు. తెలుగుదేశం పార్టీకి ఆ రోజు కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఉన్నటువంటి పార్టీలతో పొత్తు పెట్టుకొని వెళ్ళేటటువంటి ఇది 83 నుంచి ఉంది. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి కూడా ఉంది. ఆ రోజుల్లో సంజయ్ విచార్ మంచ్, మనేకా గాంధీ గారు ప్రెసిడెంట్ దానికి. ఆ పార్టీతో కూడా ఆనాడు పొత్తు పెట్టుకుని వెళ్ళాం 83లో.
బహుశా జగన్మోహన్ రెడ్డికి నేను అదే చెప్తున్నాను, చరిత్ర తెలియదు. చరిత్ర తెలుసుకోవడానికి కూడా ప్రయత్నం చేయనటువంటి మూర్ఖుడు ఆయన. చరిత్ర తెలుసుకుంటే మాట్లాడు. నేను అడుగుతా ఉన్నాను, అయితే 2004లో రాజశేఖర్ రెడ్డి గారు, ఎందుకంటే వాళ్ళ నాయన ఫోటో పెట్టుకున్నావు కదా నువ్వు నీ జెండాలో, మీ నాయన 2004లో కాంగ్రెస్లో ఉన్నప్పుడు టీఆర్ఎస్తో పొత్తు పెట్టుకున్నాడు, కమ్యూనిస్టులతో పొత్తు పెట్టుకున్నాడు, అందరితో పొత్తు పెట్టుకున్నాడు. అయితే ఆ రోజు ఎంతమంది ప్యాకేజీలకి ఇచ్చారు? ఎంత ప్యాకేజీలు ఇచ్చాడు మీ నాయన? అది చెప్పు ముందు, అది చెప్పండి. మీ నాయన నిజంగా ఆ రోజు ప్యాకేజీలే ఇచ్చుంటే అప్పుడు మీరు ప్యాకేజీలు ఇక్కడ ఉన్నాయని మాట్లాడండి. మీ నాయన ప్యాకేజీలు కాదు అని అంటే ఈ జగన్మోహన్ రెడ్డి నైజం ఎలా ఉంటుందంటే ఆయన తీరు, ఆయన కూతురు తింటే కూడు, అదే కోడలు కానీ తింటే కుంభం. అర్థమైంది కదండి? ఇది జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వానికి నిదర్శనం. ఇది ఎంతకన్నా ఏం కావాలి?
అంటే నిత్యం తెలుగుదేశం జనసేనల పొత్తు, లేదంటే కనుక మీరు పవన్ కళ్యాణ్కి ఎన్ని సీట్లు ఇస్తారు ముందు అది చెప్పండి, ఇన్నే ఎందుకు ఇస్తున్నారు, అన్ని ఇవ్వాలని చెప్పి జనసేన డిమాండ్ చేయాలి అంటూ మంత్రుల స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తులు వచ్చి కామెంట్స్ చేస్తూ ఉండడం, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఛానల్ సాక్షిలో కూడా ప్రతిరోజు దీని మీదే డిబేట్లు పెట్టడం, ఇది దేనికి అనుకుంటున్నారు?
అది కాదండి, వాళ్ళెవడండి మాట్లాడడానికి? వాళ్ళెవడు అసలు? వైసీపీ ఎవడెవడు, మంత్రి ఎవడు, మా ముఖ్యమంత్రి ఎవడు, సజ్జలని ఎవరు, వాళ్ళెవరు మాట్లాడడానికి? అది పొత్తు పెట్టుకున్నటువంటి రాజకీయ పార్టీలు మాట్లాడుకుంటాయి. రెండిటిల తాలూకా లక్ష్యం ఏంటి? జనసేన తెలుగుదేశం లక్ష్యం ఏంటి?
జగన్మోహన్ రెడ్డిని గద్దె దించాలి.
వైసీపీ రహిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, జగన్మోహన్ రెడ్డి రహిత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నెలకొల్పాలి. అదే కదా వాళ్ళ లక్ష్యం. ఆ లక్ష్యాన్ని చేరుకోవడానికి అది ఏ రకంగా, ఏ స్థాయిలో, ఏ రకంగా, ఏ బలంతో వెళ్ళాలనేది వాళ్ళిద్దరు నిర్ణయించుకుంటారు. దానికి నువ్వెవడు ప్రశ్నించడానికి? అంటే ఒకడు పెళ్ళాడిని పెళ్ళానికి ఇంకోటి విడాకులు ఇస్తాడా చెప్పండి? ఒకడు పెళ్ళాడిని పెళ్ళానికి ఇంకోటి ఎవడు విడాకులు ఇస్తా జరిపోతుందా? ఇది వాళ్ళు చూసుకుంటారు. నువ్వెవడు ఏ సీట్ ఇస్తారు? నీకు చెప్పి చేయాలా? నీకేమైనా అగ్రిమెంట్ రాయాలా నీకు? ఈ సీటు మేము వీళ్ళకిస్తాం, ఈ సీటు జనసేన చేస్తుంది, ఈ సీటు తెలుగుదేశం చేస్తుంది, ఆ జనసేనలు ఈడికిస్తాం అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఏమైనా ఆమోదం పొందాలా?
అంటే ఏంటి మీ పొత్తును విచ్ఛిన్నం చేయడానికి ఇవి కుట్రలు అంటారా?
ఇది జగన్మోహన్ రెడ్డి ఏది మాట్లాడినా విచ్ఛిన్నమే, పరిపాలన విచ్ఛిన్నమే, ప్రతిపక్షాలని విచ్ఛిన్నం చేయాలని ఆయన రాజ్యాంగ వ్యవస్థల్ని విచ్ఛిన్నం చేసినవాడు. ప్రతిపక్ష పార్టీల్ని విచ్ఛిన్నం చేయడాన్ని మీరు ఎలా భావిస్తారు? మీరు జగన్మోహన్ రెడ్డి అంటేనే ఒక విధ్వంసకర్త, ఒక విచ్ఛిన్నకర్త. విధ్వంసం విచ్ఛిన్నం ఆయన తాలూకా నైజం, ఆయన తాలూకా వృత్తి. ఆ వృత్తిలో భాగంగానే రాజకీయ పార్టీలనైనా విచ్ఛిన్నం చేయాలని చూస్తాడు, ప్రజలనైనా విచ్ఛిన్నం చేయాలనే చూస్తాడు, ప్రజా వ్యవస్థలనైనా విచ్ఛిన్నం చేయాలనే చూస్తాడు, రాజ్యాంగ వ్యవస్థలను కూడా విచ్ఛిన్నం చేయడానికి చూస్తాడు. కాబట్టి అటువంటి వ్యక్తి మాట్లాడాల్సింది ఎవరు కూడా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు.